పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన భారత్ రణబీర్ కాలువను పొడిగించడంపై దృష్టి సారించింది. చీనాబ్ నదీ జలాలపై పూర్తి హక్కులు తిరిగి పొందేందుకు వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగా జమ్మూ ప్రాంతానికి ప్రధాన నీటి వనరుగా ఉన్న రణబీర్ కాల్వను అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లకు పొడిగించాలని కేంద్రం ఆలోచన చేస్తుంది. ఇది పాకిస్తాన్ వ్యవసాయ రంగంపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో సైనిక ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత ద్వారా కేంద్రం వ్యూహాత్మకంగా వ్యవహరించింది. సింధు నది జలాలను పూర్తిగా దేశ అవసరాల కోసమే ఉపయోగించనున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. జమ్మూలో ఆయకట్టు పెంచటమే కాకుండా చీనాబ్ జలాలపై పూర్తి హక్కులు తిరిగి పొందటమే లక్ష్యంగా రణబీర్ కాలువ పొడవును అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లకు పొడిగించాలని కేంద్రం యోచిస్తోంది. ప్రస్తుతం రణబీర్ కెనాల్ పద్నాలుగు వందల క్యూసెక్కుల సామర్థ్యంతో ప్రవహిస్తుండగా దాన్ని సామర్థ్యం పెంచాలని భావిస్తోంది. ఈ కెనాల్ సామర్థ్యం పెంచినా ఆ మేరకు నీటిని వాడుకోవటానికి అవసరమైన సాగుభూమి అందుబాటులో ఉంది. పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాక్ మధ్య సింధు నది జలాల ఒప్పందం జరిగింది. ఆ తర్వాత భౌగోళిక, రాజకీయ, పర్యావరణ పరిస్థితుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. దీంతో సింధు నది జలాల ఒప్పందం నిబంధనలపై మళ్లీ చర్చలు జరగాలని గతేడాది పాకిస్తాన్కు భారత్ అల్టిమేటం ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో స్పందించిన పాకిస్తాన్ సింధు నదీ జలాలపై చర్చలకు సిద్ధమని ప్రకటించింది. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థల్లో సింధు నది ఒకటి. ఇది భారత్, చైనా, పాకిస్తాన్ గుండా ప్రవహిస్తుంది. ఈ నదీ వ్యవస్థలో సింధు, జీలాం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ నదులున్నాయి. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన దేశ విభజన తర్వాత ఈ నదీ జలాల అంశంపై భారత్ పాక్ మధ్య వివాదం నెలకొంది. ఈ వివాద పరిష్కారానికి ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించింది. దశాబ్ద కాలం సాగిన చర్చల తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవైన ఇరు దేశాల మధ్య సింధు నదీ జలాల ఒప్పందం కుదిరింది. తూర్పు నదులైన బియాస్, రావి, సట్లేజ్ పై నియంత్రణ భారత్కు, పశ్చిమ నదులైన సింధు, చీనాబ్, జీలాం జలాలపై నియంత్రణ పాకిస్తాన్కు దక్కింది. ఈ ఒప్పందం జరిగి దాదాపు ఆరున్నర దశాబ్దాలవుతోంది. ఇటీవల సంవత్సరాల్లో నీటి వాడకం, ఆనకట్టల నిర్మాణం, ఒప్పందం అమలుపై ఇరు దేశాల మధ్య వివాదాలు నెలకొన్నాయి. ఇప్పుడు జమ్మూలోని రణబీర్ కాలువ పొడవును పొడిగించాలని భారత్ తీసుకున్న నిర్ణయం సింధు నది జలాల ఒప్పందం ఉల్లంఘన కిందకు రాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని నిలిపివేసింది. జమ్మూలోని అతి ముఖ్యమైన నీటిపారుదల వ్యవస్థల్లో రణబీర్ కాలువ ఒకటి. చీనాబ్ నదీ జలాలు ప్రవహించే ఈ కాలువ జమ్మూలోని సారవంతమైన భూములకు సాగునీరు అందిస్తోంది. ఈ ప్రాంత ఆర్థిక వ్యవస్థకు కీలకంగా ఉంది.
జమ్మూ కశ్మీర్ మహారాజు రణబీర్ సింగ్ హయాంలో నిర్మించినందున ఈ కెనాల్కు ఆయన పేరు పెట్టారు. సింధు నది జలాల ఒప్పంద నిబంధనల ప్రకారం రణబీర్ కాలువను విస్తరించే హక్కు భారత్కు ఉందని నిపుణులు అంటున్నారు. పశ్చిమ నదుల నీటితో కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కశ్మీర్, లదాఖ్లో పదమూడు పాయింట్ నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే హక్కు ఉండగా భారత్ కేవలం ఆరు పాయింట్ నాలుగు రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టులను మాత్రమే నిర్మించింది. ఆ నదీ జలాలను నీటిపారుదల అవసరాలకు వాడుకోవటంతో పాటు జల విద్యుత్ ప్రాజెక్టులను నిర్మించుకునే హక్కు భారత్కు ఉంది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసినందున భారత్ తన అవసరాలకు తగ్గట్టుగా కొత్త ప్రాజెక్టులు, రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టవచ్చని నిపుణులు అంటున్నారు. రణబీర్ కాలువను పొడిగిస్తే పాకిస్తాన్ వ్యవసాయ రంగాన్ని ప్రభావితం చేసే చీనాబ్ నది జలాలను గణనీయంగా మళ్లించవచ్చని సరిహద్దు జలాల సమస్యల నిపుణులు సిన్హా అన్నారు. రణబీర్ కాలువను ఇదివరకు అనేకమార్లు పునరుద్ధరించటంతో పాటు ఆధునీకరించారు. ఈ కాలువ హిమాలయ పర్వత ప్రాంతాల్లో హైడ్రాలిక్ ఇంజనీరింగ్కు నిదర్శనం. జమ్మూలో వ్యవసాయానికి వెన్నుముకగా ఉంది. నిరంతరం చేపడుతున్న ఆధునీకరణ పనుల వల్ల రణబీర్ కెనాల్ దశాబ్దాల కాలంగా జమ్మూ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందిస్తోంది.